అమరావతికి చట్టబద్ధత కల్పిస్తారా లేదా, అమరావతిని నోటిఫై చేస్తారా లేదా? వాస్తవానికి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో 3 రాజధానులు ఏర్పాటు చేస్తాము అంటూ అప్పట్లో అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టారు. అప్పట్లో అసెంబ్లీలో వాళ్ళకి బలం ఎక్కువగా ఉంది కాబట్టి బిల్లు ఆమోదం అయితే పొందింది. కానీ తర్వాత దాన్ని మండలికి పంపించిన తర్వాత అప్పుడు అక్కడ వైసీపీకి బలం లేని కారణంగా అక్కడ బిల్లు అయితే ఆమోదం పొందలేదు. ఈ నేపథ్యంలోనే అప్పట్లోనే చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక టైంలో మండలి రద్దు చేస్తారన్నారు. అలాగే తర్వాత అప్పుడు ఏంటి సిఆర్డిఏ చట్టాన్ని కూడా రద్దు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఫస్ట్ మొదట్లో చాలా గట్టి ప్రయత్నాలే చేశారు. అయితే ఇప్పుడు అమరావతిని మళ్ళీ నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది అసెంబ్లీలో, ఆ తీర్మానాన్ని మళ్ళీ పెట్టి ఇక్కడ ఆమోదం పొంది పార్లమెంటుకి పంపించాల్సిన అవసరం ఉందా లేదా అనేది క్లారిటీ ఇవ్వాలి. ఇప్పటి వరకు అమరావతి నోటిఫై చేయలేదు అంటే ఖచ్చితంగా ఒకవేళ చేసి ఉండకపోతే ఇప్పుడు నోటిఫై చేసి ఉండాలి. కానీ ఎందుకు చేయట్లేదు? ఓకే, అసెంబ్లీలో కూడా సేమ్ ఇప్పుడు అదే సీను, జగన్మోహన్ రెడ్డికి ఉన్న పరిస్థితి ఇప్పుడు టీడీపీ కూడా ఉందా. అసెంబ్లీలో వీళ్ళకి బలం బాగానే ఉంది, బిల్లు ఆమోదం పొందేస్తుంది, నో ప్రాబ్లం. కానీ మండల్లో మాత్రం ఇప్పుడు వైసీపీకే బలం ఎక్కువ ఉంది మండల్లో. అదే కనుక జరిగితే ఖచ్చితంగా మండల్లో ఆ బిల్లు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. పైగా మండలి చైర్మన్ కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తే ఉన్నారు కాబట్టి ఆ బిల్లు పక్కన పెట్టే అవకాశం ఉంటుంది, అక్కడ ఆమోదం పొందే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి రేపొద్దున్న భవిష్యత్తులో ఈ ఎమ్మెల్సీల పదవీ కాలం పూర్తయిపోయిన తర్వాత టీడీపీ బలం మండలిలో పెరిగిన తర్వాత అప్పుడు ఈ బిల్లు ప్రవేశపెడతారా, అప్పుడు చట్టబద్ధత కల్పించే ప్రాసెస్ అప్పుడు స్టార్ట్ అవుతుందా? అందుకే ప్రస్తుతం అయితే ఆ విషయాన్ని పెండింగ్లో పెట్టారా, లేదంటే కేంద్రం కోర్టులు వేసేసి కేంద్రం చేయాల్సి ఉంది అని తప్పించుకుంటున్నారా? ఇదైతే ఇంకా క్లారిటీ అయితే రావాలి. ప్రస్తుతం నోటిఫై విషయంలో అయితే మాత్రం ఇంకా ఎలాంటి ప్రధాన చర్చ అయితే జరగలేదు. దానికి సంబంధించి నరేంద్ర మోడీ కూడా ఏం మాట్లాడలేదు. కానీ గతంలో చూసుకుంటే 3 రాజధానుల అంశం అని చెప్పగానే ముందు బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత దానికి సంబంధించి ముందుకెళ్ళాలి అని ముందుకు అడుగులేద్దాం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అప్పుడు మండల్లో బలం లేక ఆగిపోయారు. ఇప్పుడు ఆల్రెడీ పునఃప్రారంభం మొదలైపోయినాయి, నిర్మాణాలు మొదలైపోతున్నాయి. కానీ బిల్లు ఒకవేళ పెట్టేస్తే అసెంబ్లీలో ఆమోదయ్యి మండల్లో కనుక రిజెక్ట్ అయితే అప్పుడు ఖచ్చితంగా వైసీపీ ఈ అమరావతి రాజధానిని వ్యతిరేకిస్తుంది అనే సంకేతం వెళ్తుంది. లేదు వాళ్ళు మేము కూడా ఓకే మాకు ప్రాబ్లం ఏం లేదంటే బిల్లు ఆమోదం పొందుతుంది. మరి వ్యూహం ఏంటి, టీడీపీ కూటమి సర్కార్ ఏం చేయబోతోంది చట్టబద్ధత విషయంలో, నోటిఫై విషయంలో, అమరావతి విషయంలో అనేది క్లారిటీ.